You know, in heaven, nobody fights.
పరలోకంలో ఎవరు కొట్లాడుకోరు తెలుసునా?
You know that?
తెలుసా?
If you see your mother-in-law in heaven, you will love her with all your heart.
పరలోకంలో కనుక మీ అత్తగారు కనపడింది అనుకోండి, హృదయపూర్వకంగా ప్రేమిస్తారు ఆవిడ.
No more arguments.
ఇక అక్కడ ఏం వాదనలు లేవు,
You'll be able to love everybody.
ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు.
Think if you can live like a heavenly person now.
చూడండి, అట్లాంటి పరలోకపు వ్యక్తిగా ఇక్కడే మీరు జీవిస్తున్నారనుకోండి, ఎంతో అద్భుతకరమైన జీవితం కలిగి ఉంటారు.
What a wonderful life you'll have. You don't fight with anybody.
ఎవరితోనూ పోట్లాడరు.
Even if they harm you, cheat you, you love them.
ఒకవేళ వాళ్ళు మీకు హాని కలిగించినా, మిమ్మల్ని మోసం చేసినా అయినా మీరు వాళ్ళు ప్రేమిస్తున్నారు.
That is how Jesus lived for thirty years in that home in Nazareth.
ఆ నజరేతులో ముప్పై సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభువారు అట్లానే జీవించారు.
His mother must have seen.
ఆమె ఆయన తల్లి ఇవన్నీ చూసి ఉండొచ్చు.
This is really what heaven is like.
ఇది నిజంగా పరలోకం అంటే ఎట్లా ఉందో అలాగే ఉంది.
I see it in my son.
నా కుమారుడు ఇది చూస్తున్నాను,
What a contrast between him and his younger brothers.
తనకి తన తమ్ముళ్ళకి జీవితంలో ఎంత వ్యత్యాసం ఉంది.
It was like heaven and hell in the same home.
అది ఎట్లా ఉంటుందంటే ఒకే ఇంట్లో పరలోకం నరకం ఉన్నట్టుగా కూడా ఉంటుంది.
There was Jesus and his four brothers and two sisters.
అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు, అదే ఇంట్లో తన నలుగురు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు.
And Mary could see
మరి చూసి ఉండొచ్చు వీళ్ళ వీళ్ళ జీవితాల్లో ఉన్న వ్యత్యాసం.
heaven, heaven, and heaven and hell right there.
అక్కడ పరలోకం ఉంది, నరకం ఉంది.
What about you?
మీ సంగతి ఏంటి?
What do people see about you in your home?
ప్రజలు ఏం చూస్తారు? మీ గృహంలో మిమ్మల్ని గురించి ప్రజలు ఏం చూస్తారు?
You know why God sent the Holy Spirit?
పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు పంపించాడో తెలుసా?
To bring heaven into our heart.
పరలోకాన్ని మన హృదయంలో తీసుకురావడం.
That's why I say you must be filled with the Holy Spirit.
అందుకొరకనే అంటున్నాను, పరిశుద్ధాత్మతో మీరు నింపబడాలి.
I'm not a Pentecostal.
నేనే పెంటుకోసుల వ్యక్తిని కాదు, అంటే పెంటుకోసుల వాళ్ళని ద్వేషిస్తున్నాను కూడా కాదు.
I, I don't hate Pentecostals. I, I don't hate anybody but the devil.
మరి అసలు ఎవరిని కూడా నేను అపవాది తప్ప మిగిలిన వాళ్ళని ద్వేషించట్లేదు.
I, I don't hate Roman Catholics.
Roman Catholics ద్వేషించట్లేదు, వాళ్ళు ప్రేమిస్తున్నాను.
I love them. I don't hate Hindus or Muslims or anybody.
మరి హైందవులను కానీ మహమ్మదీయులను కానీ ఎవరిని ద్వేషించను.
I hate the devil.
అపవాదిని ద్వేషిస్తాను, పాపాన్ని ద్వేషిస్తాను, మానవులను ఎవరిని ద్వేషించను.
I hate sin. I don't hate any human being. And when we live this heavenly life,
మనం ఈ పరలోకపు జీవితాన్ని జీవించినప్పుడు
we can live that love life here on this earth towards everybody.
ఆ ప్రేమతో కూడినటువంటి జీవితాన్ని ఇక్కడ ప్రతి ఒక్కరి నిమిత్తమై భూమి మీద జీవించడం.
We will never, like in heaven, nobody fights. We just don't fight here.
పరలోకంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా ఎవరు కూడా పోట్లాడుకోరు. ఇక్కడ
In the Old Testament, they fought with people.
పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రజలు ఒకరితో ఒకరు కొట్లాడుకుంటూ ఉండేవారు.
They killed Philistines, Amorites.
ఫిలిస్తీన్ని, అమోరీల్ని ఒకరినొకరు చంపుకుంటూ ఉండేవారు.
Sometimes they killed people because they didn't pronounce one word correctly.
కొన్ని కొన్నిసార్లు ఒక మాట సరిగ్గా చెప్పలేదు అన్న దానికే మనుషులు చంపేసేవారు.
You know that?
తెలుసా అది?
You read in the book of Judges.
ఆ న్యాయాధిపతుల గ్రంథంలో శుభలేత మాట చెప్పు,
Come on, say Shibboleth. Fellow could not say it properly. Shibboleth.
సిబోలేత్ అన్నాడు. దాన్ని సరిగ్గా సిబోలేత అయిపోయింది, తల తీస్తారు.
Shibboleth! Chop your head.
<laughs> Terrific story that is in Judges. They just could not pronounce one word correctly, they killed them.
న్యాయాధిపతుల్లో చూడండి ఎంత భయంకరమైన సంగతులు, ఒక మాట సరిగ్గా చెప్పలేకపోయినందుకు తలదీశారు.
There are Christians today also. One, some doctrine or something you don't agree with me, they will criticize it.
ఈ ఈ రోజుల్లో కూడా క్రైస్తవులు కూడా ఉన్నారు. ఏదో వాళ్ళ సిద్ధాంతాన్ని మీరు సరిగ్గా ఒప్పుకోవట్లేదంటే వాళ్ళు విమర్శిస్తూ కూర్చుంటారు.
They don't use the sword, they use their tongue.
వాళ్ళు ఏంటంటే ఖడ్గం ఉపయోగించట్లేదు, నాలుక ఉపయోగిస్తున్నారు.
This is more powerful than the sword.
ఆ ఖడ్గం కంటే నాలుక చాలా శక్తివంతమైనది.
That is, but in, that is all Old Testament.
ఇదంతా పాత నిబంధనలో సంగతులు.
In the New Testament, here it is, when you are in the heavenly places, Ephesians six twelve.
నూతన నిబంధనలో మీరు పరలోకపు స్థలాల్లో ఉన్నప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు పన్నెండు,
We do not fight with flesh and blood.
మనం మనం పోరాడినది రక్త మాంసాలతో శరీరాలతో కాదు.
What a wonderful verse.
ఎంతో అద్భుతకరమైన మాట.
We do not fight with flesh and blood.
మనం పోరాడినది శరీరాలతో కాదు,
We don't fight with any human being.
ఏ మనుషులతో కూడా మనం పోరా పోట్లాడలేదు, ఏ మనుషులతో కూడా కాదు, ఏ మతం మీద ఏ మతం మీద కాదు, ఏ తెగ మీద కాదు.
No human being. No religion, no denomination. We have no fight. If somebody from another denomination comes and argues with me about some doctrine,
మరి ఎవరైనా వేరే డినామినేషన్ నుంచి వచ్చి ఏదైనా ఒక సిద్ధాంతాన్ని గురించి నాతో వాదించారనుకోండి, కొన్నిసార్లు నాతో వాదించడానికి వస్తారు కొంతమంది.
sometimes they, sometimes they come to argue with me. I say, brother, if you want me to explain scripture to you, I will explain.
నేనంటాను, సహోదరుడా, లేఖనాల నుంచి వివరించాలని నువ్వు కోరితే వివరిస్తాను,
If you come to argue with me in anger, I have nothing to say.
లేకుంటే నువ్వు ఏదో కోపంతో వచ్చి నాతో వాదించాలి అంటే మాత్రం నేను వాదించాను, ఎందుకంటే పోట్లాడను.
Because I don't fight. So, we don't fight with flesh and blood.
కనుక శరీరంతో మనం పోట్లాడటం లేదు.
But then we do have a fight.
అయితే మనకు పోరాటం ఉంది,
Because in the heavenlies there's a fight
ఎందుకంటే పరలోకంలో పోరాటం ఉంది, అది దురాత్మలతో.
with evil spirits. The devil was cast out from the third heaven to the second heaven.
ఆ మూడవ ఆకాశం రెండవ ఆకాశమునకు సాతాను త్రోయబడ్డాడు.
And there we have to fight the devil.
అక్కడ అపవాదితో పోరాడాలి.
So that's what it says.
అందుకొరకు రాయబడింది,
We fight against rulers, powers, world forces of darkness, against spiritual forces of wickedness in the heavenlies.
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతో.
Why, why is it in the Old Testament they could not fight with all these spirit forces?
ఎందుకు పాత నిబంధనలో ఉన్నప్పుడు ఈ ఆత్మల సమూహాలతో ఎందుకు వీళ్ళు పోరాడలేదు?
Why is there no mention of casting out demons and fighting the devil in the Old Testament?
ఎందుకు పాత నిబంధనలో దెయ్యాలను వెళ్ళగొట్టడం, దెయ్యాలతో పోరాటం ఇట్లాంటివి లేవు?
Why is there no mention of binding Satan and his power in the Old Testament?
ఎందుకు పాత నిబంధనలో సాతానును తన యొక్క శక్తులను బంధించాలనే మాటలు లేవు?
Because they were not in the heavenlies, they were on the earth.
ఎందుకంటే వాళ్ళు పరసంబంధమైన వాళ్ళుగా లేరు, భూమి మీద ఉన్నారు.
They were fighting Philistines and Amorites and so many other people.
వాళ్ళు ఎంతసేపు ఫిలిస్తీన్ని, అమోరియల్ని, వాళ్ళని వీళ్ళతో పోరాడుతున్నారు.
But when God lifted us up to the heavenlies, we are in Christ in the heavenlies, then we are fighting not earthly people.
అయితే దేవుడు మనల్ని పరసంబంధమైన పరంగా పైకెత్తినప్పుడు, మనం పరలోకమందు క్రీస్తునందున్నప్పుడు, అప్పుడు ఇంకా శరీరంతో భూ సంబంధం వాళ్ళతో పోరాటలేదు.
Then, as it says in this verse, we are fighting Satan.
వా- వాక్యంలో చెబుతుంది మన సాతానుతో పోరాటం.
So I'm in, on the body on this earth, but in my spirit I'm fighting Satan.
నా ఈ భూమి మీద శరీరంతో ఉన్నాను, అయితే నా ఆత్మలో నేను సాతానుతో పోరాడతాను.
And the stronger I fight against Satan, the strong, more easily I can overcome sin.
నేను ఎంత ఆ సాతాను మీద ఎంత బలంగా పోరాడతానో అంత సులువుగా జయిస్తాను.
For sixteen years of my Christian life,
నా క్రైస్తవ జీవితంలో పదహారు సంవత్సరాల వరకు
I did not know how to fight Satan.
సాతాను మీద ఎట్లా పోరాడాలో తెలియలేదు.
Even after I was born again.
తిరిగి జన్మించిన తర్వాత కూడా
If I met a demon-possessed person, I would go somewhere else.
ఒకవేళ దయ్యం పట్టిన వాళ్ళు ఎవరైనా వస్తే నేను ఎక్కడికో వెళ్ళిపోయేవాడిని.
I don't know what he'll do to me. He may jump on me, tear my clothes. I don't know what he'll do.
ఎందుకంటే ఆ దయ్యం పట్టినవాడు ఏం చేస్తాడో తెలియదు, నా మీద దూకుతాడేమో మీదకి వస్తాడేమో తెలియదు.
Yeah, there are some preachers like that.
కొంతమంది బోధకులు అట్లా ఉంటారు.
There was one preacher who saw one demon-possessed person acting in a meeting.
ఒకసారి ఒక బోధకుడు దయ్యం పట్టిన వ్యక్తి ఏదో చేయటం చూశాడు.
He said, I can't cast out the demon,
ఆయన అన్నాడు, నేను దయ్యాన్ని వెళ్ళగొట్టలేను,
but I can ask the ushers to cast you out, then the demon will also go.
అయితే ఈ మనిషిని బయటికి పంపించామని చెప్తాను, దయ్యం కూడా వెళ్ళిపోతుంది.
That's not what Jesus did.
యేసు ప్రభువారు చేసింది అది కాదు, ఆ దయ్యాలు వెళ్ళగొట్టాడు.
Jesus cast out the demon. I remember some years ago, in the middle of one Bible study like this in our church,
నాకు జ్ఞాపకం ఉంది, కొన్ని సంవత్సరాల కిందట మా చర్చిలో ఇట్లాంటి బైబిల్ స్టడీ మధ్యలో
one demon-possessed person came crawling in.
ఒక దయ్యం పట్టినటువంటి వ్యక్తిలా నాడు ముందుకు వస్తున్నాడు.
Just crawling on the ground like a snake.
అది నేల మీద పాక్కుంటూ వస్తున్నాడు, ఏదో పాము వచ్చినట్టు.
What do I do?
ఏం చేయాలి ఇప్పుడు?
Ask the ushers to cast the man out?
అక్కడ ఉన్నటువంటి వాడిని బయటికి తీసుకెళ్ళని చెప్పాలా?
No.
లేదు.
I said, in Jesus' name, lie down there.
యేసు నామమున నువ్వు అక్కడ పడుకోనా.
He went to sleep.
నిద్రపోయాడు ఇంకా అక్కడ.
Immediately.
వెంటనే
I said, we're not going to let the devil disrupt our Bible study. Let's finish this.
అయితే మన బైబిల్ స్టడీని అపవాది కలత చెందించాలని కోరట్లేదు, ఇది పూర్తి చేద్దాం.
So he finished the Bible study one hour
ఒక గంటలో ఈ బైబిల్ స్టడీ అయిపోయింది.
and prayed.
ప్రార్థన చేశాం, Amen.
Amen. He woke up.
లేచాడు.
I said, now we can talk to him and deal with him.
ఇప్పుడు అతనితో మాట్లాడదు.
That is the New Testament way.
ఇది నూతన నిబంధన విధానం.
We cast out the demon.
దయ్యాల్ని వెళ్ళగొడతాం.